సమాధి కార్యక్రమం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏడు మాటలాడిన తరువాత చీకటి కమ్మింది, భయంకరమైన చీకటి ఆవరించబడింది. ఆ సమయంలో దేవాలయపు తెర పైనుండి క్రిందకి రెండుగా చినిగింది. ఆ సమయంలో ప్రభు ప్రాణం విడిచినప్పుడు ప్రిలరా భూమి వణికింది. ప్రభు ప్రాణం విడిచినప్పుడు బండలు బద్దలయ్యాయి. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రాణం విడిచినప్పుడు సమాధులు తెరవబడ్డాయి. అంత మాత్రమే కాదు, నిద్రించినటువంటి అనేక మంది పరిశుద్ధుల శరీరముల ద్వారా లేపబడ్డారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ దినము లేపబడిన వారు భూమి మీద అనేక దినాలు బ్రతికారు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది చూచినటువంటి శతాధిపతి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఈ జరిగినటువంటి ఆరు గంటలు చూచినటువంటి శతాధిపతి అన్నాడు, ఇతడు నిజముగా దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దీని సారాంశం ఏంటంటే, భూమి మీద పుట్టిన మానవుడు ఏదో ఒక రోజు గిట్టక తప్పదు. అందుకే తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకున్నచున్నాను. ప్రభు ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళకపోతే సిలువలో పలికిన ఏడవ మాటకు అర్థం లేదు. అదే విధముగా నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము గనక, ఈ దీపము దేవునిది గనక, ఈ దీపము ఎక్కడికి వెళ్ళాలంటే దేహములో ఉన్న ఈ దీపము దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు వెళ్ళాలంటే, అందుకే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అంటాడు, నీ పౌరసత్వము ఇహమందు కాదు పరమందు. అంటే ఎక్కడి నుండి వచ్చావో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే నీకు మార్గము తెలియాలి, దారి తెలియాలి, గుర్తుపట్టాలి. గుర్తుపట్టగలిగితే, నీవు అక్కడికి చేరగలిగితే నీ ఆత్మ దేవుని రాజ్యములో ఉంటుంది. యేసయ్య అన్నాడు, అయ్యా నేను వచ్చిన పని కంప్లీట్ అయిపోయింది అయ్యా, ఇక్కడ నాకు పని లేదు, ఇక్కడ నాకు వంతు లేదు, నేను నీ దగ్గరికి రావాలి, నీ దగ్గర ఉంటానని యేసయ్య దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, యేసుకు ఉపచారము చేసినటువంటి గలిలయలోని అనేక మంది స్త్రీలు ప్రభువును చూచు ఏడ్చుచు వారు దుఃఖములో మునిగిపోయారు. ఆ సందర్భంలో ధనవంతుడైన అరిమితియా యోసేపు సన్హెడ్రిన్ మహాసభ ఒక పెద్ద ఆయన, అంటే ఒక మినిస్ట్రీతో సమానం, కేంద్ర మినిస్ట్రీతో సమానం. అటువంటి వ్యక్తి పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా యేసు దేహం మాకు ఇవ్వండి అని చెప్పాడు. ఆ సమయములో రహస్య క్రైస్తవుడిగా ఉన్నటువంటి నికోదేము బయటకొచ్చి ప్రభు మరణమును చూచి తట్టుకోలేక గుండె పగిలి రహస్య జీవితాన్ని జీవించిన ఆ వ్యక్తి సమాజానికి, సంఘానికి, మతానికి, కుటుంబానికి భయపడిన నికోదేము ప్రభు మరణమును చూచి బయటకొచ్చి యేసుక్రీస్తే దేవుడని సాక్ష్యం చెప్పాడు. సాక్ష్యం చెప్పడమే కాదు, అత్తరు తీసుకొని యేసయ్య దేహమునకు పూశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శతాధిపతి నమ్మాడు, సాక్ష్యం ఇచ్చాడు. అరిమితే యోసేపు ధనవంతుడై ఉండి ప్రభువు కొరకు తన కొరకు తాను తొలిపించుకున్న సమాధి ప్రభువు కొరకు ఇచ్చాడు. రహస్య క్రైస్తవుడుగున్న నికోదేము బహిరంగంగా వచ్చి నేను యేసును నిజమైన దేవుడని ఒప్పుకొనుచున్నానని చెప్పి ప్రభు దేహమునకు పూయటానికి అత్తరును కొని తెచ్చాడు. ఈ ఈ దినాన్న ప్రభు సమాధి కార్యక్రమంలో ఒక విశ్వాసిగా నువ్వెలాగున్నావు? ఒక ధనవంతుడైన అరిమితయ యోసేపు పిలాతు దగ్గరికి వెళ్ళి తన అధికారాన్ని యూటిలైజ్ చేయలేదు, కానీ యేసు దేహమును కడిగి తన కొరకు తొలిపించిన క్రొత్త సమాధిలో యేసును పెట్టడానికి ఇష్టపడ్డాడు. యేసు కొరకు నికోదేము బయటకు వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ గలిలయ స్త్రీలు దుఃఖముఖములో ఉన్నారు. ప్రియులారా, సాయంకాలము ఉండగానే దొంగలు చావల. విశ్రాంతి దినం అంటే సాయంత్రం శుక్రవారం సాయంత్రం మూడు గంటల నుండి శనివారం సాయంత్రం మూడు గంటల వరకు సబ్బాతు దినం, అది విశ్రాంతి దినం. విశ్రాంతి దినములో సిలువలో ఎవరు ఉన్నా ఆ దేశానికి నష్టం కలుగుతుంది. ఎవరైతే సిలువ వేశారో వారు మరణశిక్ష అనుభవించాలి. అందుకని చెప్పి ప్రభు దేహమును దించారు, ఒక క్రొత్త బట్టను చుట్టారు, సమాధికి తీసుకుని దొంగలకి చావు చావులైనందువలన వారి ముడుకుల మీద సైనికులు కొట్టి వారిని దించారు. ఎప్పుడైతే వారి ముడుకుల మీద కొట్టారో, మీరు యోహాను శుభవార్త పంతొమ్మిది అధ్యాయం ఇంటికి చదవండి, క్లియర్గా ఉంటుంది. ఆ ఇద్దరు సైనికులకి ముడుకుల మీద కొడితే వారు చచ్చిపోయారు. అప్పుడు వారి దేహములు కూడా శిలువ మీద నుండి దించారు. కాబట్టి యేసయ్య కొరకు అరిమతయియ యోసేపు తన కొరకు తొలిపించిన సమాధి యేసయ్య కొరకు ఒక తోటలో ఇచ్చారు. ప్రియులారా, తోట ఏదైనా తోటలో పాపము జరిగింది, అదే తోటలో సర్వ సర్వ మానవాళికి జీవము కలగడానికి యేసయ్య సమాధి చేయబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే దినాన్న నీవు నేను మన ఇంటికి వెళ్ళబోతున్నాం. ఏ విధంగా వెళ్తున్నావు? ఏం పట్టుకొని వెళ్తున్నావు? ఏం తీసుకొని వెళుతున్నావు? ఏ విధమైన మనసుతో నువ్వు ఇంటికి వెళుతున్నావు? ఎన్నో గుడ్ ఫ్రైడేలు చూసావు, అనుభవించావు. ఒక నామకార్థంగా వెళ్ళిపోతావా? ఒక వేషధారిగా వెళ్ళిపోతావా? ఏ టైం పాస్కి వచ్చాను, టైం పాస్కి వెళ్ళిపోతావా? జాగ్రత్త. మార్పు కలిగి ప్రభువుకు నీ జీవితం ఇచ్చి ఆయన కొరకు బ్రతికే బిడ్డలుగా మనమందరము ఉందుముగాక. ఆయన రాజ్య వ్యాప్తికై మనందరము ప్రయాసపడుదుముగాక. అరిమితయ యోసేపు తన కొరకు తొలిపించిన సమాధి ఇచ్చినట్లు ప్రభు కొరకు మన జీవితాలు సమర్పణ చేయుదుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.